హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? మీ మీ పనులన్నీ ముగించుకొని క్షేమంగా గృహములకు చేరుకున్నారా? దేవుడు మనకిచ్చినటువంటి ఈ క్షేమమును బట్టి మనం ఎంతైనా ఆయనకు కృతజ్ఞతలు చెల్లించిన బద్దులమై ఉన్నాము కదా. ఎంత చెల్లించినా అది తక్కువేనండి. ప్రభువారు మన చుట్టూ కంచె వేసి మన ప్రాణాత్మ శరీరములు ఆయన భద్రపరుస్తున్నారు. తన యొక్క చిత్తములో మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. ప్రభు సన్నిధిని నిర్దోషమైన చేతులెత్తి ఆయన ఆరాధించగలవారిగా ఉంటున్నారా? ప్రభువును సమీపించాలంటే పరిశుద్ధమైన జీవితము కలిగి ఉండాలి. ప్రభువు ముఖదర్శనము చేసుకున్నప్పుడు మన యొక్క పవిత్రత ఆయనను సమీపించగలిగేలా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధత లేకుండా పరిశుద్ధుని మనం ఆరాధించలేము, పరిశుద్ధుని మనం సమీపించలేము. కనుక మీ యొక్క హృదయంలో ఎటువంటి అపవిత్రత, ఎటువంటి చెడు కార్యములకు తావు ఇవ్వకుండా, ఒకవేళ ఉన్నట్లయితే ప్రభు సన్నిధిలో వాటిని ఒప్పుకుంటూ వదిలివేసుకుందాం. అనుదినము మనము వాక్యపు వెలుగులో దేవుని సన్నిధిని మన యొక్క హృదయమును మనము పవిత్రపరచుకుందాం. వాక్యమును నీటిలో పరిశుద్ధాత్మునిలో మనము ఉదక స్నానము చేద్దాం. ఆయనే మనల్ని మొదటగా ప్రేమించెను కనుక మనం ఆయనను ప్రేమిస్తున్నాము. మనుషులుగా మనము బలహీనులమే, తప్పిపోతున్న వాళ్ళమే. కానీ వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు ఏడు మార్లు పడినను పైకి లేచును అని. కనుక మరల మరల ప్రభు సన్నిధికి రావడానికి ఏమాత్రము ఏమాత్రము మీరు ఆలస్యము చేయకండి, జాగు చేయకండి. అలాగే అటువంటి ద్వేషము, అటువంటి పాపము హృదయంలో పెట్టుకొని నిద్రకు ఉపక్రమించుకోండి, ఉపక్రమించుకోకూడదు. ఖచ్చితంగా మనం వాటిని వదిలివేసే మనము ఈ రోజును ముగించే వారిగా ఉండాలి. కళ్ళు మూసుకోనండి. ప్రభు సన్నిధిలో ప్రతిదాని గురించి మనం మొరపెడదాం. ఆయనకు మనల్ని మనం అప్పగించుకుందాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, అతి పరిశుద్ధుడా, సమీపించరాని తేజస్సులో నివసించువాడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరిని ప్రభా క్షేమంగా ఉంచారు ప్రభా. ఈ రోజంతా కూడా ప్రభా నీ కృపలో కాచి కాపాడి మమ్మల్ని భద్రపరిచి ప్రభా కుటుంబములతోనూ బిడ్డము బిడ్డలతోనూ సంతోషించుటకు, కూడి కుటుంబముగా నిన్ను ఆరాధించుటకు మీరు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి అంటూ నాయన మీ పన్ మీ పాద సన్నిధిలో మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. వారిలో బలహీనతలు ఉన్నట్లయితే తీసివేయండి ప్రభువ. ఇదిగో నీకు ఆయాసకరమైన మార్గం నా యందు నెడల ప్రభువ, దాన్ని దయచేసి తీసివే ప్రభు అని దావీదు గారు ప్రార్థించినట్లుగా మేము ప్రార్థిస్తున్నాము తండ్రి మీ సన్నిధిని. మీకు ఆయాసకరమైన మార్గం ఏది కూడా మాలో ఉండకుండా వాటిని సమూలంగా నాశనము చేయండి ప్రభు. మేము బలహీనులమే, మేము అసమర్థులమే, కానీ ప్రభు మీరు మాతో ఉంటే ప్రభు ఏదైనా సాధ్యమే ప్రభువా. మీరు మాలో ఉంటే ప్రభువా, మాలో ఇంకా దేనికి కూడా చోటు లేకుండా మీరే మా హృదయం అంతా మా జీవితం అంతా నిండిపోయి మమ్మల్ని పరిశుద్ధతలోను ప్రభువా, నీతిలోను తండ్రి ముందుగా నిలబెట్టు దేవుడవు ప్రభువా. అయ్యా మా యందు మీరు సంతోషించే బ్రతుకులు మాకు దయచేయండి ప్రభువా. అయ్యా ప్రభువా నీకు వందనాలయ్యా. ఆ విధంగా బ్రతికినట్లయితే ఏ అనారోగ్యం మమ్మల్ని ఏలడానికి లేదు ప్రభువా. ఏ లోకపరమైనటువంటి పాపము మాలిన్యము మమ్మల్ని అంటడానికి లేదు తండ్రి. అటు జీవితాన్ని దయచేయండి ప్రభువా. అనారోగ్యంతో ఉన్నవారు ప్రభువా ఆశగా ఎదురు చూస్తున్నారు ప్రభువా. అయ్యా మాకు కార్యము జరిగించు ప్రభువా, మాకు మరొక అవకాశము దయచేయండి ప్రభువా, మమ్మల్ని క్షమించండి తండ్రి అని ప్రార్థనలో తండ్రి యేసయ్య విరిగి నలిగిన హృదయంతో కన్నీటితో ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. లేవనెత్తండి ప్రభా, ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభా. సంపూర్ణ స్వస్థతను వారికి దయచేయండి ప్రభా. మూయబడిన గర్భములు తెరవబడును గాక, వారి యొక్క కన్నీరు నాట్యముగా మార్చబడును గాక, వారి యొక్క నిందల అవమానములు సాక్ష్యములుగా మారును గాక. అప్పుల సమస్యలతో ఆత్మహత్య మాత్రమే మాకు శరణ్యము, ఇక నేను సంపాదించలేను, ఇక నా రాబడి ఇంతటితోనే అయిపోయింది, నేనేమీ చేయలేను అని నిరుత్సాహంతో, నిస్పృహతో, అవమానములతో, నిందలతో అణగారిపోయిన జీవితాల దరిద్రతతో ఉంటున్నవారు ఆశ్చర్యకరమైన రీతిలో ప్రభువ పైవారిగా ఉందురుగాక, అప్పిచ్చువారుగా ఉందురుగాక. వారి చేతి కష్టార్జితం ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ప్రభు యేసయ్య పెరిగి వారి అభివృద్ధిలోనికి వచ్చుదురుగాక. మీకు సాక్షులుగా వారు జీవించి ప్రతి చోట వెలుగును వారు పంచుదురుగాక. అయ్యా ఎంతోమంది యవ్వన బిడ్డలు ఉన్నారు ప్రభువ, జాబ్స్ కొరకు ఇంకా ట్రయల్స్ చేస్తూ ప్రభు సరైన వివాహ బంధంలోకి అడుగు పెట్టలేక నీ చిత్తం కొరకు కనిపెడుతూ అయ్యా వారి తల్లిదండ్రుల సంతోషము చూడవలనని ఆశతో ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. సహాయం చేయండి, బ్లెస్ చేయండి ప్రభు. మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి, జ్ఞానమును వివేచన ఇచ్చి వారు నడిపించండి ప్రభు. లోకంలో పడిపోకుండానట్లుగా ప్రభు స్థిరమైన పునాది మీరు నిర్మించండి, వివాహములు ఘనముగా జరిగించండి తండ్రి. ప్రయాణాల్లో ఉన్నవారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. క్షేమంగా మీ దూతల కాపుదలతో గమ్యస్థానంలో చేర్చండి ప్రభా. విదేశాల్లో ఉంటున్నవారు, ఆర్మీలోను బార్డర్స్లోను ఉంటున్నవారు వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభా. వారి యొక్క నడవడిక ఎందును, వారి యొక్క రాబడి ఎందును నమ్మకంగా జీవించే భాగ్యం దయచేయండి తండ్రి. వారి చేతి కష్టార్జితములు దీవించండి. ముఖ్యంగా తండ్రి పనుల కొరకు, వారి కుటుంబ పోషణ కొరకు విదేశాలకు వెళ్ళినటువంటి స్త్రీలను బట్టి ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. వారి మీద ఎటువంటి చెడు చూపులు పడకుండా, ఎటువంటి అన్యాయం వారి జీవితాల్లో జరగకుండా మీ మీ కంచెను వారి చుట్టూ వేసి మీ కాపుదలను దయచేయండి ప్రభు.
దుబాయ్ కంట్రీస్లోను, ఖత్తర్లోను, కువైట్లోను ఉంటున్న వారు ఉన్నారు. వారికి మీ కాపుదలను దయచేయండి తండ్రి. అక్కడి నుండి ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారయ్యా. సమస్తం ఎరిగిన దేవుడవు ప్రభా, మీ కృపలో వారికి కాపుదలను దయచేయండి. ఎంతోమంది వారి జాబ్స్లలో, ఆఫీసులలో ప్రభువ అబ్యూస్ చేయబడుతూ ఉన్నారయ్యా. నిందల అవమానాలు భరిస్తున్నారు ప్రభువ. పై వారితోటి ఎంతగానో వేధింపులకు గురవుతున్న వారు ఉన్నారు అయ్యా. రాజుల హృదయం నీటి కాలువలో తిప్పే దేవుడవు ప్రభువ. అటువంటి యజమానుల పట్ల ప్రభా, నీ బిడ్డల పట్ల జాలిని, దయను, కరుణను వారికి దయచేయనట్లుగా మీరు కార్యము జరిగించండి. వారు జాబ్స్ చేసుకుంటున్న ప్రతి చోట సమాధానముతో, ప్రశాంతతతో జాబ్ చేసుకున్నటకు వారికి సహాయం చేసి నడిపించండి తండ్రి. అనేక మంది అయ్యా నశించిపోతున్న ఆత్మలు ఉన్నారు ప్రభా. అయ్యా వారందరి గురించి భారం కలిగి మీ సన్నిధిని ప్రార్థించే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. అయ్యా నీ కొరకు రోషముతో నిలవబడే సేవకులను దయచేయండి ప్రభా. ఎంతోమంది అబద్ధ బోధకులు, ప్రవక్తలు కరిపి చెరిపడి బోధలతో విశ్వాసుల విశ్వాసాన్ని లయము చేయుటకు ప్రయత్నిస్తుండగా ప్రభా, అటువంటి వారిని ప్రభా చెదరగొట్టండి ప్రభా. గొర్రె చర్మము ధరించిన తోడేళ్ళు ప్రభా సంచరించుతుండగా ప్రభా, నీ బిడ్డలను, విశ్వాసులను ప్రభా మీరు భద్రపరచండి తండ్రి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి అయ్యా. అనేక చోట్ల తండ్రి సువార్త కొరకు ద్వారములు తెరవండి ప్రభా. వెయ్యంతలుగా సువార్తను విస్తరింపచేయండి తండ్రి. రైతులను, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. మంచి వాతావరణ పరిస్థితులను అనుకూలింపజేశారు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇంకా అనేక చోట్ల అధిక వర్షాల వల్ల తండ్రి చాలా బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. వాతావరణాన్ని మీ ఆధీనంలో ఉంచి మీరు మహిమ పొందండి తండ్రి. అయ్యా మా బిడ్డలను, కుటుంబాలను, రక్త సంబంధికులను, తల్లిదండ్రులను, తోబుట్టువులను, అయా బంధుమిత్రాదులను, ప్రతి ఒక్కరిని కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. వారందరినీ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభా. ఈ రాత్రి వేళ సమయం అందయ్యా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి వారి కుటుంబాన్ని తండ్రి మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ రాత్రి అంతా ఈ తండ్రి నీ కాపుదలను దయచేసి, మంచి నిద్రను దయచేసి, వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మరి ఒక రోజులోనికి, మంచి రోజులోనికి ప్రవేశించే భాగ్యం దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, like, comment your prayer request and share to your family and friends. Thank you all.